కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది, రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి దావీదు వ్రాసిన కీర్తనల గ్రంథము మూడో అధ్యాయము ఆరవ వచనం. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఆమెన్, హల్లెలూయా. భక్తుడైన దావీదు మహారాజు గారు ఇంత నిబ్బరముగా, ధైర్యముగా, నమ్మకముగా తెలియజేయుచున్నారు. పదివేల మంది సైనికులు దండెత్తి నన్ను మోహరించిన నేను భయపడను. ఎందుచేతనగా నాకు నేను నమ్ముకున్న దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన నా దేవుడు నా పక్షమున ఉన్నాడు గనుక నేను దేనికి భయపడను. యుద్ధము యెహోవాదే, ఆయనే చూచుకుంటారు అని దేవునిపై నమ్మకముంచి ఈ మాటలు పలికినారు. కావున ప్రియ సహోదర సహోదరి, దావీదు మహారాజు వలె నీవు నేను పలకగలమా? చిన్న ఇబ్బందికి, చిన్న కష్టానికి, కొద్దిపాటి బాధకు, కొద్దిపాటి వేదనకు ఎంతో నీరసించిపోతున్నాము, కృంగిపోతున్నాము, నిరాశ చెందుతున్నాము, దేవునిపై నమ్మిక ఉంచలేకపోతున్నాము, విశ్వాస జీవితంలో దిగజారిపోతున్నాము. సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్త, రాజులకు రాజు అయిన మన దేవుడు, ప్రభువులకు ప్రభు అయిన మన దేవుడు, నమ్మకమైన మన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే మన దేవుడు మన పక్షమున ఉండగా ఎందుకు దిగులు చెందాలి? ఎందుకు భయపడాలి? ఎందుకు కృంగిపోవాలి? మనకు అసాధ్యమైనవన్నీ దేవునికి సాధ్యము. మనల్ని సృష్టించిన దేవునికి మనకు ఏమి అవసరమో దేవునికి తెలియదా? మనకు ఏవి హానికరములో దేవునికి తెలియదా? కాబట్టి ప్రియ సహోదర సహోదరి, దావీదు మహారాజు వలె ధైర్యము కలిగి ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు తీర్చండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి. నూతనంగా ప్రారంభించిన పనులన్నీ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందేలా మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి. వారి శరీరంలో ఎటువంటి బలహీనతలు ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి యొక్క బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. ఇంకా రక్షణ పొందని, మారు మనసు పొందని బిడ్డలందరూ మీ వాక్యము తట్టు తిరిగి మిమ్మలను అంగీకరించి మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. క్షేమాన్ని దయచేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో వారికి సాటి అయిన సహకారులను నియమించండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహకారులను నియమించండి. దిక్కులేని వారిని, దీనులను, బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి, ఆదరించండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.